నమస్తే అండి, నేను Ratna pilla. హిందూ మహిళల సింధూరాన్ని చెరిపేశారు. దానిలో ప్రతీకార భాగంగానే ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం చేపట్టిన ఒక కీలకమైన సైనిక చర్య ఇది. 2025 మే 7న పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై జరిపిన మెరుపు దాడులుగా ఇది జరిగింది. సో ఈ ఆపరేషన్ ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ లోయలో జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతీకార చర్యగా దీన్ని చేపట్టారు. ఆ దాడిలో 26 మంది పౌరులు, ప్రధానంగా హిందూ పర్యాటకుల్ని ప్రాణాలను కోల్పోయారు. సింధూర్ అనే పేరు ఎందుకు పెట్టారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సింధూర్ అనే పదం హిందూ సంప్రదాయంలో వివాహిత మహిళలు ధరించే కుంకుమని సూచిస్తూ ఉంటుంది. సో పహల్గామ్ ఉగ్రవాద దాడిలో కొత్తగా పెళ్ళైన మహిళలు కూడా ప్రాణాల్ని కోల్పోయారు. సో ఈ నేపథ్యంలో ఆపరేషన్కు సింధూర్ అనే పేరు పెట్టడం ద్వారా ఆ బాధితులకి న్యాయం చేయాలనే ఒక సంకల్పాన్ని ముందుకు తీసుకొచ్చినట్టుగా ప్రభుత్వం మనకు తెలుస్తుంది. భారత్ సైన్యం చేపట్టిన ఈ చర్యపై పాకిస్తాన్ తీవ్రంగా స్పందించింది. పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ ఈ దాడుల్ని యుద్ధ చర్యగా పేర్కొన్నారు. అలాగే తన ప్రతిస్పందన ఇస్తామని కూడా హెచ్చరించడం కూడా మనం చూసాం. అయితే అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి, అమెరికా, చైనా వంటి దేశాలు ఈ ఇరు దేశాలని కూడా సంయమనం పాటించండి అని కోరడం కూడా జరిగింది అని మనకు తెలుస్తుంది. అయితే ప్రజలు ఎలా స్పందిస్తున్నారు అంటే, భారతదేశంలో ఉన్న ప్రజలు ముఖ్యంగా పహల్గామ్ దాడిలో బాధితుల కుటుంబాలైతే ఆపరేషన్ సింధూర్ని స్వాగతిస్తున్నారు. సైనికుల ధైర్యాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. ఉగ్రవాదంపై మరింత కఠిన చర్యలు తీసుకోవాలి అని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. ఈ ఆపరేషన్ భారతదేశం యొక్క ఉగ్రవాదంపై నిర్దాక్షిణ్యంగా స్పందించే విధానాన్ని ప్రతిబింబిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు మరింత ప్రాముఖ్యతని సంతరించుకునే విధంగా ఉంటాయి అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే భారత సైన్యం యొక్క ధైర్యం, సమయం పట్ల ఉన్న వాళ్ళకున్న కట్టుబాటు కావచ్చు, ప్రణాళిక సామర్థ్యం కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, ఇవన్నీ వాళ్ళు చూపించిన ఒక ఉదాహరణగా మనకి ఈరోజు చెప్పుకోవచ్చు. ఆర్మీ చీఫ్, ముఖ్య అధికారులు, అలాగే జవాన్లు ఒక్కటిగా కృషి చేసి ఈ విజయాన్ని సాధించారు. ఇది భారత సైన్యం యొక్క ధైర్యం, అలాగే సంయమనం పట్ల, కట్టుబాట్ల పట్ల, ప్రణాళిక సామర్థ్యం పట్ల, సాంకేతిక పరిజ్ఞానం పట్ల ఈ కలయికను ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సైనికులు దేశానికి ఒక అండగా నిలుస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చలి నుంచి గాలి, వేడి అన్నీ కూడా వాళ్ళు తట్టుకుని మరణాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టి శత్రువుల మీద వాళ్ళు దూకుతారు. అంటే శత్రువుల యొక్క మరణమే ధ్యేయంగా వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. సైనికుల కుటుంబాల్ని, అలాగే ఆ కుటుంబాలు ఏం చేస్తాయి, సొంత జీవితాల్ని కూడా పక్కన పెడతారు. దేశం కోసమే వాళ్ళు జీవిస్తారు. అలాగే వీర తల్లులు కావచ్చు, భార్యలు కావచ్చు, పిల్లల వెనుక తమ పిల్లలు వీడ్కోలు చెప్తున్నా సరే వీరు ముందు నుంచి తల వంచుకుని భారతీయ జెండాని కాపాడడం కోసం వచ్చేస్తుంటారు. ఉదయం అంటే పొద్దున్నే 4 గంటలకే లేస్తూ వాళ్ళు శిక్షణ, అలాగే కఠినమైన నియమాలు పాటిస్తూ, అలాంటి ఆహారాన్ని తీసుకుంటూ రోజు వారి యొక్క జీవితం ఈ విధంగానే శాంతి భద్రతల కోసమే వాళ్ళ జీవితాన్ని అంకితం చేస్తూ ఉంటారు. అలాగే ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేసిన తర్వాత దేశానికి వీళ్ళు ఒక ప్రతిష్టను తీసుకొచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ఆత్మవిశ్వాసాన్ని, అలాగే భయం అనేది లేదు, శత్రువులు ఎంత బలమైన వాళ్ళైనా కానీ భారత సైన్యం ఉంది అన్న ఒక మాటకి వాళ్ళు ఇచ్చిన భరోసా మనందరికీ కూడా ఒక ధైర్యాన్ని నింపుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళకి దేశభక్తి అంటే ప్రతి పుటల్లో కూడా వాళ్ళకి jaihind అనే ఒక నినాదమే వినపడుతుంది అంటారు. అలాగే జాతీయ గీతం వినగానే వీళ్ళ యొక్క రక్తం వేగంగా ఉరకలేస్తుంది అని చెప్తారు. అలాగే ఇవాళ నేను నిద్ర లేవచ్చు, ఎందుకంటే నేను సరిహద్దుల వద్ద ఒక సైనికుడు నాకు జాగ్రత్తగా ఉన్నాడు అని ప్రతి పౌరుడు అనుకుంటాడు. అలాగే సైనికులు ప్రాణం కన్నా కూడా జాతీయ గీతానికి ప్రథమ స్థానం ఇస్తారు. తండ్రి కన్నా తండ్రి లాంటి త్రివర్ణ పతాకాన్ని వాళ్ళు చూసి గర్వపడతారు. అలాంటి వాళ్ళకి మనం ఇవ్వగలిగింది ఏంటి అంటే, మనం వాళ్ళకి వాళ్ళు మనకిచ్చే ధైర్యానికి మనం వాళ్ళకిచ్చే ఒక భరోసా మాత్రమే. జీవితాన్నే పణంగా పెట్టి త్యాగం చేసే వాళ్ళకి మనం రుణపడి ఉన్నామనే చెప్పుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటారు అంటే, దేశానికి సేవ చేయలేకపోతే చచ్చి జెండానైనా సరే తిప్పుతాను అనే ఒక తత్వం వాళ్ళ ఊపిరిలో ఉంటుంది అని చెప్తారు. కుటుంబం నుంచి దూరంగా వస్తారు, పర్వతాల్లో, అలాగే ఏమీ తినకుండా కూడా ఒక్కొక్కసారి ఒక పిలుపు కోసం సిద్ధంగా ఉంటారు. శత్రువుని జయించడంలో కేవలం ఒక బలం కాదు, మనసు కూడా ముఖ్యమే అని చాలాసార్లు వాళ్ళు నిరూపించారు. సైనికుడికి బలం ఉంటుంది కానీ అది కండల్లో మాత్రమే కాదు, మనసులో కూడా ఆ ధైర్యాన్ని వాళ్ళు నింపుకుంటారు. క్షణం పట్ల, అలాగే మన జాతి పట్ల, పౌరుల పట్ల గౌరవం అదే అతనికి నిజమైన ఆయుధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అతని కళ్ళల్లో ఎప్పుడు కూడా భయం ఉండదు. ఇక్కడి నుంచి ఒక అంగుళం కూడా వెళ్ళదు అన్న వాళ్ళ ఒక ఆత్మవిశ్వాసం ఎప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉంటుంది. సో మరణం కూడా వీరులకి ఒక గౌరవంగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. సామాన్యుడికి మరణం అనేది ముగింపు అవుతుందేమో కానీ సైనికుడికి మరణం అనేది ఒక ప్రారంభం అని మనం చెప్పుకోవచ్చు.